మన పక్కన సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి అయిన దోనెపూడి శంకర్ గారు మనతో ఉన్నారు. మరి ఈరోజు ఈ ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒక ప్రత్యేక కారణాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఏంటంటే అవన్నీ మీకు చెప్తాను. ఇప్పుడు ప్రధానమైన అంశాలు అయితే మాత్రం ఇప్పుడు విజయవాడ నగరంలో జరుగుతున్నాయి. ఏంటంటే, ఒకటి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రతి కుటుంబానికి సాధారణంగా వచ్చే విద్యుత్ బిల్లుతో పాటు సర్దుబాటు ఛార్జీలు కూడా అమలు చేస్తున్న పరిస్థితి. మరి అధికారంలోకి వచ్చిన మూడు నెలలు నాలుగు నెలలు కాకముందే విజయవాడ రోడ్లపైకి వచ్చేసారు మన కామ్రేడ్లు. ఏంటి, అధికారంలోకి వచ్చిన అతి తక్కువ సమయంలో మరి కామ్రేడ్లు రోడ్డు మీదకి ఎందుకు వస్తున్నారు? ప్రతి కార్యక్రమానికి సంబంధించి నిరసనలు ఎందుకు వ్యక్తం చేస్తున్నారు? ఇలాంటి అనేక అంశాలు మనం ఇప్పుడు ఆయన మాట్లాడి అడిగి తెలుసుకుందాం. ఎందుకనంటే ప్రస్తుతం విజయవాడలో హాట్ టాపిక్ ఏంటంటే సర్దుబాటు ఛార్జీలు. సార్ నమస్తే అండి. ఇప్పుడు మీరు తెలుగు తెలుగుదేశం పార్టీ కావచ్చు, janasena కావచ్చు, లేకపోతే భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఇటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ అందరూ అధికారంలోనూ ఉన్నారు. ఇటువంటి సమయంలో విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు అనేవి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలోనే ఈ సర్దుబాటు ఛార్జీలు ఉండేవి. ఇప్పుడు మేము కొత్తగా పెంచింది ఏమీ లేదని ఒకవైపు tdp వాళ్ళు చెప్తున్నారు, janasena వాళ్ళు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. కానీ మీరు ఎందుకని రోడ్డు మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు?
ఈ సర్దు బాటు ఛార్జీలు అవనివ్వండి లేదా సర్దుపోటు, ఈ సర్దుపోటు ఛార్జీలు కోవిడ్ కాలంలోనూ ఉన్నాయి. కోవిడ్ కాలంలోనూ నిరసన తెలియజేశాం, కేసులు పెట్టించుకున్నాం. ఈ రోజున ఆ ప్రభుత్వం తప్పులు చేసింది, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది, భారాలమయం చేసింది అని చెప్పే కదా ప్రజలు కూటమి ప్రభుత్వానికి, ప్రత్యేకించి chandrababunaidu గారికి ఓట్లు వేసి గెలిపించింది. ఇవాళ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారు నిన్న రాజధాని గ్రామంలో ఒక సబ్స్టేషన్ని ప్రారంభిస్తూ, ఈ పాపమంతా మాది కాదు, గత పాలకులది, ఇంకా లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల భారం విద్యుత్ రంగం పైన ఉన్నది, ఇది ఇప్పుడు కేవలం ఇరవై వేల కోట్లే అంటే అన్ని మర్మగర్భంగా ఇంకొక లక్ష కోట్ల భారం ఉందని చెప్పేసి ఆయన చెప్పకనే చెప్పడం జరిగింది.
రాష్ట్రం అప్పుల పాలైందని చెప్పి, రాష్ట్రాల్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పే కదా మీకు ఓట్లు వేసి గెలిపించింది. మీ ఎన్నికల మేనిఫెస్టోలో మీరేం చెప్పారు? చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతున్నా, మేనిఫెస్టోలో నాణ్యమైనటువంటి కరెంటుని సరసమైన ధరకు విద్యుత్ ఛార్జీలు పెంచబోము, ప్రజలపైన భారాలు వేయబోమని చెప్పేసి వాగ్దానాలు చేసి ఎన్నికల మేనిఫెస్టోలో మీరు వాగ్దానం చేశారు. కానీ వాళ్ళు చెప్తున్నది ఏమిటి? చేతులు ఎత్తేస్తున్నారు, ప్రజలపైన భారాలు వేస్తున్నారు. నాలుగు ఐదు మాసాలు గడవక ముందే ఒక్కసారిగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల భారాన్ని సర్దు పోర్టు ఛార్జీల పేరుతోటి ప్రజలపైన వేయటాన్ని చాలా తీవ్రంగా ప్రజలు నిరసిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. రాజకీయాలకు అతీతంగా ప్రజల మీద భారం పడుతున్నప్పుడు వాడు తెలుగుదేశమా, వాడు వైసీపీనా, వీడు కమ్యూనిస్టా అని కాదు.
అంటే మీరు ఒకటి ఒకటి గమనించుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ tdp వైసీపీ అని కాదు, ఆల్రెడీ వైసీపీ గవర్నమెంట్ హయాంలో కూడా సర్దుబాటు ఛార్జీలు పెంచారు. అప్పుడు కూడా సర్దుబాటు ఛార్జీలు వసూలు చేశారు. మరి ఇప్పుడు కొత్తగా నాలుగు నెలలు ఇంకా ఇప్పుడిప్పుడే పుట్టిన పార్టీ మళ్ళీ అందరు కలిసి అన్ని రాష్ట్రానికి ఏదో చేద్దాం అనుకున్న సమయంలో మీరు ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఏంటని నేను ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని.
ఖచ్చితంగా మీరు కూటమి ప్రభుత్వం చెప్పింది కదా, భారాలు వేయమని చెప్పింది, ప్రజలపైన భారాలు మోపమని చెప్పింది, విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి స్వయంగా pawan kalyan గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, కూటమి ప్రభుత్వం చెప్పింది. మరి కేంద్రంలోని రాష్ట్రంలోని మీరే కదా ఉన్నది. అంటే నష్టం ఏదైనా ఉన్నది అంటే, ఇవాళ విద్యుత్ రంగ సంస్థ నష్టంలో ఉంటే ఆ నష్టానికి కారణం ఏమిటో అందరికీ తెలుసు. ప్రజలు శిక్షించారు, అది అయిపోయింది. But that is fast. ఇవాళ మీరు వచ్చిన తర్వాత దాని నుంచి ఎట్లా దీన్ని విద్యుత్ రంగాన్ని సంరక్షించుకోవాలి? డిస్కమ్లకు లాభం చేకూర్చేటువంటి చర్య చేస్తారా మీరు? ఎలక్ట్రికల్ రెగ్యులేటరీ కమిషన్ చెప్పిందని చెప్పి లక్ష అరవై వేల కోట్లు వినియోగదారుల వద్ద నుంచి వసూలు చేయమని చెప్పిందని చెప్పి స్వయంగా నేను చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అంటే ప్రజల మీద భారం వేయమన్నా? మరి ఎందుకు వాగ్దానాలు చేశారు మీరు? ఎన్నికల్లో ఎందుకు చెప్పారు ప్రజలకి మేము భారరహిత పరిపాలన అందిస్తామని చెప్పి? అందువల్ల ఖచ్చితంగా నష్టం ఏదైనా ఉన్నది అంటే అది కేంద్రంలోనూ మీరే కూటమి, రాష్ట్రంలోనూ కూటమి ప్రభుత్వమే. కాబట్టి అది కూటమి ప్రభుత్వమే, ప్రభుత్వమే ఆ నష్టాన్ని ట్రూ అప్ ఛార్జీల్ని ఉపసంహరించాలి.
మరి ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు పేద పేద మధ్యతరగతి కుటుంబాల కోసం ప్రస్తుతం ప్రభుత్వం మూడు సిలిండర్లు ఇస్తుంది ఉచితంగా. ఇప్పుడు ట్రూ అప్ ఛార్జీల పేరిట మా పెరిగితే ఒక రెండు వందలు మూడు వందలు లేదా ఎంతో వేస్తూ ఉంటారు. మరి దాదాపు ఎనిమిది వందల రూపాయల విలువైన గ్యాస్ సిలిండర్ని ఉచితంగా మూడు సిలిండర్ సంవత్సరానికి ఇస్తున్నారు. మరి అలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నట్టు కూడా మీరు కూటమి ప్రభుత్వాన్ని మీరు గుర్తించరా?
ఇప్పుడు మూడు సిలిండర్లు ఆయనే ఇస్తామని చెప్పాడు.
ఎందుకంటే తెలంగాణలో సూపర్ సిక్స్ రాజు రాహుల్ గాంధీ అనౌన్స్ చేశాడు. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒక ఆయన ఒళ్ళు కాల్చుకుంటే ఒక ఆయన తొడ కాల్చుకుంటాడు. ఆ పరిస్థితి అయింది ఇవాళ. రాష్ట్రం అప్పుల పాల్లో ఉంది, రాష్ట్రం దివాలా తీసినటువంటి పరిస్థితుల్లో ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి తెలియదు. అపారమైన అనుభవం ఉంది, పరిపాలన అనుభవం ఉన్నది. కానీ ఎందుకని సూపర్ సిక్స్ వాగ్దానం అధికారంలోకి రావటానికి వాగ్దానాలు చేశారు. వచ్చిన తర్వాత ఖచ్చితంగా నువ్వు అమలు చేయాలి, అమలు చేయాలి. చేతులు ఎత్తేసేటువంటి పరిస్థితి రాకూడదు కదా, ప్రజల మీద భారం వేయకూడదు కదా. అందువల్ల నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేటువంటిది, పాత్రికేయ ముఖంగా ప్రజలకు విజ్ఞప్తి చేసేటువంటిది, ప్రజల మీద భారాలు వేయకుండా మీరు పరిపాలించండి. మీకు ఇవాళ అవకాశం ఉన్నది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఒక పెద్ద గొప్ప అవకాశం ఏంటంటే, ఎన్డీఏ ప్రభుత్వం depend on Chandrababu Naidu and Nitish Kumar. ప్రత్యేక హోదా సాధించడానికి కానీ, లేదు మన రాష్ట్రానికి కావాల్సినటువంటి రాయితీలు సాధించడానికి కానీ, పోలవరం జాతీయ హోదా ప్రాజెక్టును సాధి దాని త్వరితగతి నిర్మాణం పూర్తి చేసుకోవటానికి కానీ ఇవాళ అనేక అవసరం ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ సహకారం కోరండి. రాష్ట్రంలో ప్రజల మీద భారాలు వేయకండి. ప్రజలు కూడా ఆశించింది అదే. రెండు లక్షల అరవై ఏడు వేల కోట్ల రూపాయలు నేను బట్టలు నొక్కారని చెప్పినా కూడా జగన్కి ప్రజలు ఓట్లు వేయలే. మీ సూపర్ సిక్స్నే నమ్మారు జనం. కాబట్టి వాళ్ళ ప్రజల మీద భారాలు వేయటం అనేటువంటిది సహేతుకం కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇప్పుడు మీరు చెప్పినంత బాగానే ఉంది సార్. ఈ మధ్యకాలంలో మీరు గమనించారో లేదో, మీరు కేంద్రానికి సంబంధ కేంద్రానికి సంబంధించి cpm cpi పార్టీలు ఏదైనా కావచ్చు, కమ్యూనిస్టులు ప్రజలకి దూరం అవుతున్నారనే ఒక అంశం ఈ మధ్యకాలంలో ఒక వార్త అయితే వచ్చింది. ఇది ప్రస్తుతం జరుగుతున్న ఆ నేపథ్యంలో మరి కమ్యూనిస్టులు అందరికీ దూరం అవుతున్నారు, ఎందుకు దూరం అవుతున్నారు అనే అంశాన్ని మీద మీరు పరిగణలో తీసుకొని పార్టీని బలోపేతం చేసుకొని ప్రజలకి మేలు చేయాల్సిన మీరు కేవలం ప్రజా సమస్యలు అంటే మీరు ఇలా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయటం వల్ల దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా?
ఖచ్చితంగా పోరాటం చేయనిదే ఏ సమస్య పరిష్కారం కాదు. ఏ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అన్నాడు. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పాడు కార్ల్ మార్క్స్. కాబట్టి పోరాటం చేయందే ఏ సమస్య పరిష్కారం ఏం చెప్పండి. దేశ స్వాతంత్ర్య పోరాటం తరువాత ఇటీవల కాలంలో ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నరేంద్ర మోడీ రైతాంగ పరిపాలనకు వ్యతిరేకంగా రైతాంగం పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసింది. వాళ్ళ సమస్యలు పరిష్కారం నల్ల చట్టాలు రద్దు చేసిందా లేదా? రద్దు చేసిందా లేదా? కాబట్టి పోరాటం చేయబట్టే స్వామినాథన్ కమిషన్ సిఫారసులకి మోడీ ప్రభుత్వం ఒప్పుకున్నది. అందువలన పోరాటం చేయండి ఏ సమస్య పరిష్కారం కాదు. ఆ వైపుగా ప్రజల్ని చైతన్యవంతం చేయటమే కమ్యూనిస్టు పార్టీ యొక్క లక్ష్యం.
ఓకే, మీరు చెప్పింది బాగానే ఉందండి శంకర్ గారు. ప్రస్తుతం విజయవాడలో కానీ ఎక్కడైనా కానీ మద్యం ధరలు పెరిగితే వెంటనే మీ సిపిఐ జాతీయ నాయకులు వచ్చేసి మద్యం షాపుల్లోకి వెళ్ళి చెకింగ్లు చేశారు, బాగానే ఉంది. ఈ రోజు నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి. ఇంత జరుగుతుంటే మరి వాటి మీద ఎందుకు ఆ జాతీయ నాయకులుగా ఆయన దాన్ని ఖండించట్లేదు, దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? కేవలం మీ పార్టీ సంబంధించిన వాళ్ళు మాత్రం ఎందుకు బయటకు వచ్చి నిరసనలు వ్యక్తం చేయాల్సిన పరిస్థితి వచ్చింది?
నిరసన తెలియజేయటం అనేది తప్పేమి కాదే. ఏ సమస్య కూరగాయల ధరలు పెరిగినా, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినా కమ్యూనిస్ట్ పార్టీ కమ్యూనిస్టులు ఎప్పుడు కూడా ఆందోళన పార్టీ చేపట్టడం జరిగింది. ఉల్లిపాయల ధరలు వంద రూపాయలు దాటి నూట యాభై రూపాయలకి వెళ్ళినప్పుడు ఎవరు ఆందోళన చేసింది? అందువల్ల పోరాటాలకు సంబంధించి ఏనాడు కూడా కమ్యూనిస్ట్ పార్టీ కమ్యూనిస్టులు వెనుకంజ వేయటం జరగలేదు. కాబట్టి ప్రజా వ్యతిరేక పాలన ఇవాళ ఉదాహరణకి గత ప్రభుత్వం జీవో నెంబర్ వన్ తీసుకొచ్చింది, వ్యక్తి స్వేచ్ఛను హరించేటువంటి జీవోని. న్యాయ పోరాటం చేశాము, బహిరంగంగా పోరాటాలు చేశాము, న్యాయ పోరాటం చేశాము. మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కమ్యూనిటీ రామకృష్ణ హైకోర్టులో న్యాయ పోరాటం ద్వారా జీవో నంబర్ను వెనక్కి కొట్ట ఏనాడో బ్రిటిష్ కాలం నాటి పురాతన చట్టాన్ని వెనక్కొట్టేటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో ఒక సిపిఐకే ఉన్నది. కాబట్టి పోరాటం చేయండి ఏ సమస్య పరిష్కారం కాదనేటువంటి నేను మరోసారి గుర్తు చేస్తున్నాను.
ఇప్పుడు బా ఇంకో ఇంకో విషయం, రాష్ట్రంలో అటో ఇటో ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు స్థానాలు కైవసం చేసుకుంది. ప్రజా సమస్యల గురించి మాట్లాడడానికి అసెంబ్లీకి వెళ్ళ వెళ్ళము అనే విషయాన్ని నిన్న చెప్పకనే చెప్పేశారు జగన్ గారు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా మాకు ఇస్తేనే మేము వెళ్తాం, కానీ ఇవ్వకపోతే మేము ఎందుకు వెళ్తాం అన్నారు. మరి అంటే ప్రతిపక్ష హోదాలో ఉన్న వాళ్ళు ఇప్పటి వరకు కూడా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఎందుకులే అనుకొని కొద్దిగా ఆగుతున్న క్రమంలో కమ్యూనిస్టులుగా మీరే ఎందుకు వచ్చి బయటకు వచ్చి ఇలా నిరసన చేస్తున్నారనేది ప్రజల నుంచి వస్తున్న ప్రశ్న. మరి ఇప్పుడు దీని మీద జగన్ గారిని మనం తప్పు పట్టాలా, లేకపోతే మిమ్మల్ని మేము తప్పు పట్టాలా?
జగన్ యొక్క అపరిపక్వతకి నిదర్శనం అసెంబ్లీకి వెళ్ళ వెళ్ళను అనేటువంటిది. ఎందుకంటే అసెంబ్లీ ఒక దేవాలయం లాంటిది, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాస్వామ్యానికి ఒక కేంద్ర స్థానం. ఎంతోమంది మహనీయులు అసెంబ్లీలో, పుచ్చలపల్లి సుందరయ్య, తిరుమల నాగిరెడ్డి, అనేక మంది మహానుభావులు, అయ్యదేవర కాళేశ్వరరావు లాంటి వారు అసెంబ్లీకి ఒక గౌరవాన్ని ఇచ్చారు.
దానికి ఒక పరిపుష్టిని తెచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అపరిపక్వతకి ఇంకా ఆయనకి జ్ఞానోదయం కలగలేదు, ఇంకా రాజకీయ పరిపక్వత రాలేదంటానికి మెచ్యూరిటీ లేని ఒక నిర్ణయమే నిన్న. మరి సలహాదారులు ఇంకా సలహాదారులు ఉంటే వాళ్ళ గంగలో దూకాల సలహాదారులు. ఆ పార్టీ ఏమైపోద్దో వాళ్ళకే తెలియాలి. నువ్వు అసెంబ్లీకి వెళ్ళు, వెళ్ళాలి, ప్రజా సమస్యలపైన పోరాటం చేయి. ఏవైతే వాగ్దానాలు చేశారో వారు కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయి. ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ పట్ల మెతక వైఖరి, అతని యొక్క అవకాశవాద వైఖరి జగన్మోహన్ రెడ్డి కనపడుతున్నది. ఇన్ని ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు సాగుతున్నాయి. మాకు అధికారంతో సంబంధం లేదు కమ్యూనిస్టులకి. ఖచ్చితంగా we can do fight for the people, for the rights of people. కాబట్టి ప్రజల హక్కుల కోసం మేము పోరాటం చేస్తాం. కాబట్టి ఇవాళ అది మద్యం పాలసీ అయినా, ఇసుక దోపిడీ సాగుతున్నా, బూడిదని అమ్ముకుంటున్న, దోచేస్తున్న బూడిదని స్పందించేది కమ్యూనిస్ట్ పార్టీలే. ఇవాళ విద్యుత్ ఛార్జీల మీద పద్దెనిమిది వేల కోట్ల రూపాయల భారాన్ని ఒక్కసారిగా నాలుగు మాసాల అధికారంలో కాలం మీరు వచ్చి ప్రజల మీద భారం వేస్తే ఏమైనా చూస్తూ కూర్చోవాలా? జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేశాం. వాళ్ళు ప్రజా సమస్యల మీద రాజీ లేని పోరాటం ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి శంకర్ గారు, ప్రస్తుతం రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడుతుంది కరెంటు ఛార్జీలు పెరగడం వల్ల. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ప్రత్యేక హోదా మీద కానీ, అంటే ప్రత్యేకంగా వాళ్ళకి ఒక హోదా కల్పించాలనే ఉద్దేశం నేపథ్యంలో ప్రతిపక్ష పాత్ర పోషించాలని అడుగుతున్నారు. మళ్ళీ ఇప్పుడు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యుత్ ఛార్జీ సర్దుబాటు ఛార్జీల మీద మాట్లాడకపోగా కేవలం సోషల్ మీడియా కార్యకర్తలు మా వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఫలానా నాయకుడిని ఎలా అరెస్ట్ చేస్తున్నారు, ఫలానా అవినీతిలో మాట్లాడుతున్నారు, ఈ తప్ప ప్రజా సమస్యలపై మాట్లాడట్లేదు. మరి దీని మీద మీరేమంటారు?
ఓ పక్కన రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నాయి అనేటువంటిది వాస్తవం. ఈ డైవర్షన్ పాలిటిక్స్లో జగన్మోహన్ రెడ్డి కూడా డైవర్షన్ పాలిటిక్స్. ఎందుకని ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా, రాష్ట్రాన్ని అధికారంలో వెలగబెట్టినటువంటి పార్టీగా ప్రజల మీద ఇన్ని భారాలు వేస్తుంటే ఎందుకు పిలిపివ్వలేదు? ఈ పాపములో ఆయన భాగస్వామ్యే కదా. మొన్నటిదాకా స్మార్ట్ మీటర్లు పెట్టడంలో కానీ, సర్ఛార్జీలు వేయటంలో కానీ, సర్వీస్ ఛార్జీలు పెంచడంలో కానీ, విద్యుత్ ఛార్జీలు పెంచడంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తిలా పాపం తలా పిడికిడు, వీళ్ళిద్దరికీ భాగస్వామ్యం ఉన్నది. అందువలన జగన్మోహన్ రెడ్డికి ఇవాళ చంద్రబాబు నాయుడు విధించినటువంటి సర్ఛార్జెస్, డిస్కమ్లకు లాభం చేకూర్చేటువంటి చర్య మీద మాట్లాడలేకపోవటానికి కారణం ఏమిటంటే ఇంకా భారతీయ జనతా పార్టీ మీద ఉన్నటువంటి సంబంధాలు, తన యొక్క అవసరాలు ఇవన్నీ కూడా. అందువల్లే వైసీపీ ఒక రాజకీయ స్వరూపాన్ని అతి త్వరలోనే కోల్పోతుంది అనేటువంటిది నా అభిప్రాయం.
ఓకే, ఇప్పుడు మొత్తంగా చూసుకున్నట్లయితే విద్యుత్ సంబంధించి సత్య సర్దుబాటు ఛార్జీలకు సంబంధించి నిరసనలు వ్యక్తం చేసి అన్ని చోట్లకి వెళ్ళి మీరు నిరసన తెలియజేస్తున్నారు, వినూత్నమైన పద్ధతిలో వెళ్తున్నారు, బాగానే ఉంది. ఒకవేళ ప్రభుత్వం కనుక దీని మీద స్పందించకపోతే సిపిఐ పార్టీగా, కమ్యూనిస్ట్ పార్టీగా, ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శిగా మీరు మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి? మీరేం చేయబోతున్నారు?
ఖచ్చితంగా మా పార్టీ స్పందించింది, వామపక్ష పార్టీలు స్పందించింది. ఈరోజు వామపక్ష పార్టీల పాత్రికేయ సమావేశం జరిగింది. రామకృష్ణ గారు, శ్రీనివాసరావు గారు, ఇతర నాయకులందరూ కూడా పాల్గొన్నారు. పంతొమ్మిదవ తేదీ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన తెలియజేయాలని చెప్పేసి కూడా నిర్ణయం చేశారు. అలాగే ఇరవై నుంచి నెలాఖరు వరకు కూడా అన్ని జిల్లా, మండల, నియోజకవర్గ కేంద్రాలలో రౌండ్ టేబుల్ సమావేశాలు, అనేక కార్యక్రమాలు ప్రజలను చైతన్యవంతం చేసి డిసెంబర్ ఒకటి నుంచి వచ్చేటువంటి బిల్లుల పట్ల ఎప్పటి నుంచి చైతన్యవంతం చేయాలనేటువంటి నిర్ణయం చేయడం జరిగింది. నేను ఇంకో విషయం ఏమిటంటే, వైసీపీ ఒక తప్పుడు నిర్ణయం ఏంటంటే శాసన మండలికి జరిగేటువంటి ఎన్నికల పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ నుంచి విరమించుకోవటం, యుద్ధంలోకి వెళ్ళే క్షతగాత్రులు అవటం, యుద్ధంలో ఓడి ఓటమి గెలుపు అనేది సహజం. కానీ సోషల్ మీడియా అరెస్టులు లేకపోతే ఏ నువ్వు చేయలేదా, ఏ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వేమన్నా పరిశుద్ధంగా ఉన్నావా? కాబట్టి వాళ్ళ అరెస్టుల పేరు చూపి అంటే యుద్ధరంగంలోకి వెళ్ళకముందే జగన్ చేతులు ఎత్తేసాడు. పట్టభద్రుల నియోజకవర్గంలో మేము పోటీ చేయమని చెప్పడం అంటే అది నేను అనేది అదే, అతి త్వరలోనే ఆ పార్టీ పరిస్థితి ఏమిటనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి. అది వారి పార్టీ నిర్ణయం, కానీ అది హర్షించదగినటువంటి నిర్ణయం కాదు. ప్రజాస్వామ్యంలో పోటీ ఉండాలి, ప్రధాన ప్రతిపక్ష పార్టీ పోటీ చేయాలి. కాబట్టి పోటీ నుంచి విరమించుకున్నారంటే చేతులు ఎత్తేసారు, కత్తి డాలు అన్ని కింద పడేసి తెల్లజెండా ఎగరవేశాడు. కాబట్టి అందువల్ల మేము కమ్యూనిస్ట్ పార్టీకి అధికారం ఉన్నా లేకపోయినా, సీట్లు ఉన్నా లేకపోయినా ప్రజల కోసం ఫైట్ చేస్తాం, ప్రజల కోసం పోరాటం చేస్తాం. ప్రజలు అది గుర్తించాలి. ఆ వైపుగా ప్రజలు కూడా చైతన్యవంతం అవ్వాలి. రేపు భవిష్యత్తు పోరాటాలకి సన్నద్ధం కావాలి.
ఓకే, ఇది ప్రధానంగా ఈరోజు మన సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనెపూడి శంకర్ గారితో మాట్లాడిన ఇంటర్వ్యూ. మళ్ళీ మరొక అంశంతో మరొక వ్యక్తితో మళ్ళీ మరిన్ని ఇంటర్వ్యూలు చేసి మీ అందరికీ అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా ఆయన మనకి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం sir. Thank you, thank you, thank you.
నేను కూర్చోనా?
నీ నమస్కారం. మాట్లాడచ్చుగా, మాట్లాడచ్చా?